Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ సీజన్ కదా టమాటోలది. నేను టమాటో నిల్వ పచ్చడి చేసిన. ఇది వన్ ఇయర్ త్రీ మంత్స్ దాకా బేఫికర్ ఉంటుంది. మీకు కూడా నచ్చితే చూడండి, ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇంకా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నేనైతే త్రీ కేజీస్ అయితే టమాటోస్ తీసుకున్నా. మంచిగా క్లీన్గా కడిగేసి మంచి కాటన్ బట్టతోటి తూడ్చి గాలికి ఆరబెట్టిన. అట్లా నాలుగు నాలుగు ముక్కలు కోసుకొని ఒక బగోన్లో, పెద్ద బగోన్లో పెట్టి నేనైతే పల్లి నూనె వాడిన. మనం పప్పు నూనె అంటే పప్పుల నూనె కూడా వాడచ్చు, నువ్వుల నూనె. అది ఒక కప్ వేసిన. ఇంకా నేను త్రీ కేజీస్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నా. త్రీ హండ్రెడ్ హండ్రెడ్ అంటే హండ్రెడ్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్, కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అంటే నేను అదే లెక్కతోటి త్రీ కేజీస్కి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నా. ఒక కప్పు నూనె పోసి అవి మంచిగా ఉడకబెట్టిన. మంచిగా మంచిగా ఉడుకుతుంది, నీరంతా వెళ్ళాలి. ఇంకా నేనైతే త్రీ కేజీస్కి ఉప్పు అయితే టూ కప్స్ వేసుకున్నా. నేనైతే ఎక్కువ వేయలే, ఎందుకంటే సరిపోకపోతే మనం ఉప్పు అయితే వేసుకోవచ్చు, ఉప్పిసం అవుతుంది. టూ కప్సే వేసుకున్నా. ఇంకా ఇవైతే మంచిగా మగ్గినాయి, ఉడికినాయి. అవైతే గాలికి చల్లారాలని నేను పక్కకు పెట్టేసిన. ఇంకా నేను త్రీ కప్స్కి ఒక్క కేజీకి ఒక్క కప్పు ఒక్క స్పూను మెంతులు వేసుకోవాలి. అట్లా నేనైతే ఆ హిసాబ్తోటే ఆ లెక్కతోటే త్రీ కేజీస్కి త్రీ స్పూన్స్ మెంతులు దోరగా ఫ్రై చేసుకున్న, త్రీ స్పూన్స్ ఆవాలు, త్రీ స్పూన్స్ జీలకర్ర వేసుకున్నా. అదే క్వాంటిటీ అదే లెక్కతో చెయ్యండి, చాలా టేస్ట్ అవుతుంది. ఇంకా దోరగా ఫ్రై చేసుకుని అవి చల్లారాలే. నాకైతే త్రీ కేజీస్కి ఒక్క ప్యాకెట్ నూనె ప పట్టింది. అంటే మొత్తం నేను ఫస్ట్ వన్ కప్పు పోసిన, తర్వాత క్వాంటిటీ లెక్క చూస్తే ఫోర్ కప్స్ అయితే ఉంది. దాంట్లో వన్ క వన్ ప్యాకెట్ అయితే మొత్తం నాకు నూనె పట్టింది. నూనె ఎక్కువనే ఉండాలి పచ్చళ్ళల్లా. ఇంకా నేనైతే పోపు వేసుకొని అది చల్లారాలని ఫస్ట్ అయితే నూనె కాగినాక శనగపప్పు వేసుకున్న, జీలకర్ర ఆవాలు వేసుకున్న, ఎండి ఎండిన మిర్చి వేసుకున్న, ఒక రెండు గుప్పెడంత వెల్లుల్లి కూడా వేసిన. ఇంకా ఇంగువ టూ స్పూన్స్ వేసుకున్న. చూడండి చాలా బాగుంటుంది. ఎండిన మిర్చి అయితే కొద్దిగా మాడాలి. ఇంకా రెండు గుప్పెడంతా కరివేపాకు కూడా వేసుకున్న. క్రిస్పీ కావాలి, ఎప్పుడైనా కరివేపాకు క్రిస్పీగా ఉండాలి. ఇవన్నీ మంచిగా వే ఫ్రై చేసుకున్న, పోపు వేసేసుకుంటున్నా. ఇది చల్లారాలి, మొత్తం చల్లారాలి. ఇంకా ఏవైతే నేనైతే మెంతులు జీలకర్ర ఆవాలు పట్టినో అది చల్లారినాక నేనైతే మిక్సీ పట్టుకున్నా. నేనైతే ఈసారి అయితే త్రీ మ్యాంగోస్ కారం పొడి వాడిన. ఇంకా ఎప్పుడైతే నేను నార్మలే ఆశీర్వాద్ వాడతా, ఈసారి అయితే నేను త్రీ మ్యాంగోస్ కారం పొడి వాడిన. దాంట్లోనైతే నేను కేజీకి ఒక కప్పు హిసాబ్ లాగా త్రీ కప్స్ వేసుకున్నా, కానీ తగ్గింది కారము, ఇంకొక కప్పు కూడా వేసిన, ఫోర్ కప్స్ వేసుకున్నా. త్రీ కేజీకి ఫోర్ కప్స్ కారం వేసుకున్నా. ఏదైతే నేను పేస్ట్ పట్టినో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ కూడా వేసుకొని పట్టిన మిక్సీలో ఎల్లిగడ్డ గుప్పెడంత ఎల్లిగడ్డ కూడా వేసుకొని పట్టాలి. అదంతా కలిపేసేసుకొని ఇంకా కొద్ది కొద్దిగా నేను మిక్సీ పట్టేసేసుకున్నా. మంచిగా మిక్సీ పట్టేసుకొని మెత్తగానైతే నేను రుబ్బేసేసుకున్నా. చూడండి, అలా మెత్తగా రుబ్బుకొని ఏదైతే నేను పోపు వేసుకున్న చల్లారింది కదా, దీంట్లో కలిపేసుకున్నా అండి. చాలా మంచిగా అయ్యింది, ఎంత అద్భుతం. నాకైతే నోట్లోనైతే నీళ్ళైతే ఇట్లా ఊరుతున్నాయి. ఇంకా నేను అదంతా ఒక క్లీన్గా డబ్బా కడిగి, మనం ఎప్పుడైతే పచ్చళ్ళ డబ్బా, మా దగ్గరనైతే గాజు సీసా లేదు, జాడీలు కూడా లేవు, నేనైతే ఈ ప్లాస్టిక్ డబ్బా పచ్చళ్ళకే వాడిన. ఇంతకుముందు Pandu mirchi Pachadi దీంట్లోనే పెట్టిన, ఇంకా అది క్లీన్గా చేసేసి ఇప్పుడు tomato Pachadi పెడుతున్నా. ఇంకా అదైతే అయిపోయింది. ఎప్పుడైనా నేను ఏదైతే బగోన్ల నేను చేస్తానో ఎక్కువ క్వాంటిటీకి పెద్ద బగోన్ల అదంతా అయిపోయినాక కొద్దిగా అన్నం వేసుకొని తినాలి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుంది అంటే ట్రై చేయండి ఎప్పుడన్నా, మీ అందరికీ తెలుసు. నాకైతే సూపర్ ఉంది. ప్లీజ్ అండి, నా వీడియోస్ అందరు వాచ్ చేయండి, ఫస్ట్ నుండి లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంత మంచి మంచి వీడియోస్ పెడుతున్నా, మీరు కూడా చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్, గుడ్ నైట్.